ప్రకృతి మానవులకి భగవంతుడు ఇచ్చిన ఒక వరం. అది మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం అనే దానిపైనే జీవుల మనుగడ ఆధారపడి ఉంటుంది. ఈ మధ్య కాలంలో మనం ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు, వాతావరణంలో మార్పులు చూస్తున్నాం. దీని అంతటికి కారణం మనం ప్రకృతికి వ్యతిరేకంగా చేస్తున్న చర్యలే. అందులో భాగంగానే ఈ నెలలో దుబాయ్లో వచ్చిన వరదల గురించి, దాని వెనకాల ఉన్న కారణాల గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ప్రపంచంలోనే అత్యధిక డెవలప్మెంట్ సాధించిన కంట్రీల్లో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఒకటి. భూమిపైన అత్యంత వేడి ప్రాంతాల్లో ఈ దేశం కూడా ఒకటి ఉంటుంది. వేసవిలో 50 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఎండ తీవ్రత ఉంటుంది. పొడి వాతావరణం, ఉక్కబోతతో నిత్యం ఉక్కిరి బిక్కిరి అవ్వాల్సిందే. అక్కడ ఆకాశంలో మేఘాలు రావడమే గగనం. కానీ ఈసారి గర్జించిన మేఘాలు దుబాయ్లో గజగజ వణికించాయి. నిమిషాల్లో వరదలు ముంచెత్తాయి. రోడ్లపై నీరు ఏరుల్లా పారాయి. కాలువలు, బస్సులు పడవల్లా కల్పించాయి. Dubai వంటి ఎడారి భూముల్లో గ్రౌండ్ వాటర్ అనేది చాలా కష్టం. అక్కడ వర్షపాతం చాలా తక్కువ. దాదాపు సంవత్సరం పొడవునా 94.7 మిల్లీమీటర్ల వర్షపాతం మాత్రమే నమోదవుతుంది. సాధారణంగా ఇండియా వర్షపాతం 2099 మిల్లీమీటర్లు ఉంటుంది. దీంతో కంపేర్ చేస్తే చెప్పవచ్చు Dubai వర్షపాతం ఎంత తక్కువ అన్నది. కానీ ఏప్రిల్ 16, 17 తేదీల్లో 142 మిల్లీమీటర్ల వర్షపాతం దుబాయ్లో నమోదైంది. ఈ వర్షపాతాన్ని Dubai సంవత్సరం మొత్తం వర్షపాతంతో కంపేర్ చేస్తే 50% ఇంకా ఎక్కువగానే ఉంది. 24 గంటల్లోనే సంవత్సరంన్నర వర్షపాతం దుబాయ్లో కురిసింది. దట్టమైన ఉరుములు మెరుపులతో తీవ్రమైన గాలులు, భారీ వర్షాలు జనజీవనం నిలిచిపోయేలా చేసింది. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా జరిగింది. Dubai విమానాశ్రయంలో 24 గంటల్లో 160 ఎంఎంల వర్షం పడింది. 100కు పైగా విమానాలు రద్దయ్యాయి. ఎక్కడ ప్రయాణికులు అక్కడే నిలిచిపోయారు. మన ఇండియా నుంచి దుబాయ్కు 28 విమానాలు రద్దయ్యాయి. పాఠశాలలకు, ఆఫీసులకు సెలవులు ప్రకటించారు. రోడ్లపైకి, పార్కింగ్ యార్డుల్లోకి నీరు వరదల్లా ముంచెత్తాయి. దుబాయ్లోనే కాకుండా Bahrain, Oman, Qatar, Saudi Arabia వంటి దేశాల్లో కూడా భారీ వర్షాలు పడ్డాయి. ఒమన్లో 18 మంది ఈ భారీ వర్షాలకు మృత్యువాత పడ్డారు. దుబాయ్లో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు, కానీ ఆస్తి నష్టం చాలా ఘోరంగా జరిగింది. సాధారణంగా Dubai ప్రజలు వాళ్ళ నీరు త్రాగడానికి, వాళ్ళ అవసరాలకు డీశాలినేషన్ పద్ధతి ద్వారా సముద్రం నుంచి శుభ్రపరిచిన నీటిని వాడుతారు. 89.9% నీరు ఈ డీశాలినేషన్ పద్ధతి ద్వారా Dubai ప్రజలకు లభిస్తుంది. కానీ 10.1% వాటర్కు వీళ్ళు గ్రౌండ్ వాటర్ పై డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. వర్షపాతం చాలా తక్కువగా ఉండడం వల్ల వీళ్ళ యొక్క గ్రౌండ్ వాటర్ అంత ఫాస్ట్గా ఇంక్రీజ్ అవ్వదు. అందువల్ల ఆర్టిఫిషియల్ రైనింగ్ అనే సిస్టమ్ను ఉపయోగించి వీళ్ళ యొక్క గ్రౌండ్ వాటర్ను పెంచడానికి, అలాగే వీళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి వర్షాల్ని కురిపిస్తున్నారు. ముందుగా ఆర్టిఫిషియల్ రైన్ అంటే తెలుసుకుందాం. వర్షానికి అవసరమైన మేఘాలు గుర్తించి విమానాల ద్వారా లేదా హెలికాప్టర్స్ ద్వారా మేఘాల కన్నా పైకి వెళ్ళి వాటిపైన వర్షాన్ని కురిపించే విధంగా మేఘాలపైన కెమికల్ జల్లుతారు. దీనివల్ల అక్కడ మేఘాలు నీటి బిందువులుగా మారి వర్షాన్ని కురిపిస్తాయి. దీన్నే ఆర్టిఫిషియల్ రైనింగ్ అంటారు. UAE 1982లో తొలిసారిగా కృత్రిమ వర్షాల పరీక్షను స్టార్ట్ చేసింది. అనంతరం అమెరికా, దక్షిణాఫ్రికా, నాసాకు చెందిన సాంకేతిక బృందాల సహాయంతో 2000 సంవత్సరం నుండి క్లౌడ్ సీడింగ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. తర్వాత ఒమన్, సౌదీ అరేబియా వంటి దేశాలు కూడా ఈ పద్ధతి ద్వారా వర్షాలు కురిపించడం మొదలుపెట్టారు. సాధారణంగా క్లౌడ్ సీడింగ్కు silver iodide, potassium iodide, dry ice వంటి రసాయనాలను వాడుతారు. వాటర్ సమస్యలు తగ్గించడానికి ఈ క్లౌడ్ సీడింగ్ పద్ధతి ఉపయోగపడేదే అయినా ఈ పద్ధతుల ద్వారా కాలుష్యం పెరిగి వాతావరణంలో చాలా మార్పులు జరుగుతాయని శాస్త్రవేత్తలు అంటున్నారు. అయినా సరే అరబ్ దేశాలన్నీ ఈ పద్ధతిని కొన్ని సంవత్సరాలుగా వాడుతూనే ఉన్నారు. గల్ఫ్ దేశాల్లో ఇలా భారీ వర్షాలు పడతాయని, భారీ మేఘాలు వస్తాయని వాళ్ళ వాతావరణ సంస్థ కొన్ని రోజులు ముందుగానే వాళ్ళని హెచ్చరించింది. హెచ్చరించిన విధంగానే దట్టమైన మేఘాలతో, ఉరుములు మెరుపులతో భారీ వర్షాలు పడ్డాయి. Dubai నగరాన్ని నిర్మించేటప్పుడు అప్పుడు ఉన్న వర్షపాతం ఆధారంగా డ్రైనేజ్ సిస్టమ్ అనేది నిర్మించారు. ఈ భారీ వర్షాల్ని డ్రైనేజ్ సిస్టమ్ సపోర్ట్ చేయలేకపోవడం వల్ల రోడ్ల మీద నీరు వరదల్లా పారింది. మెట్రో స్టేషన్లోకి, విమానాశ్రయంలోకి, వాహనాల పార్కింగ్ సెల్యులార్లోకి వాటర్ భారీగా వెళ్ళిపోయి ట్రాఫిక్ జాములు జరిగాయి. జనసంచారం ఎక్కడికక్కడ నిలిచిపోయింది. గల్ఫ్ దేశాల్లో భారీగా వర్షాలు పడడానికి కొన్ని కారణాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. అవి ఏమిటంటే, నేషనల్ సెంటర్ ఆఫ్ మెట్రాలజీ తెలిపిన వివరాల ప్రకారం UAE cloud seeding కోసం 7 విమానాలను అల్జిన్ ఎయిర్పోర్ట్ నుంచి ఆకాశంలోకి పంపించింది. ఈ 7 విమానాలు 2 సార్లు ఆకాశంలో క్లౌడ్ సీడింగ్ చేశాయి. ఈ క్లౌడ్ సీడింగ్ జరిగిన వెంటనే Dubai లో భారీ వర్షాలు కురిశాయి. క్లౌడ్ సీడింగ్ పద్ధతిలో ఏదో లోపం జరగడం వల్లే ఇలా భారీ వర్షాలు Dubai లో పడ్డాయని కొంతమంది శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. గల్ఫ్ ఆఫ్ ఒమన్ ద్వారా పాస్ అయ్యే స్టార్మ్ కూడా దీనికి ఒక కారణం అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. దీనికి తోడు క్లైమేట్ లో చేంజ్ ప్రభావం వల్ల కూడా Dubai లో ఈ భారీ వర్షాలకు కారణం అని కొంతమంది చెప్తున్నారు. అదేమిటంటే 2022 నుంచి 2023 వరకు Dubai లో 0.4% టెంపరేచర్ పెరిగిందంట. ఇంత టెంపరేచర్ పెరగడం అనేది గాలిలో ఏది ఉన్నా అది అబ్జర్వ్ చేస్తుంది. వన్ టెంపరేచర్ రైజ్ అయితే అట్మాస్ఫియర్ నుండి 7% మాయిశ్చర్ని హోల్డ్ చేయగలదు. అలాగే 0.4% ఎక్కువ టెంపరేచర్ రైజ్ అవడం వల్ల ఎక్కువ మాయిశ్చర్ని హోల్డ్ చేసుకుని నుండి ఒక్కసారిగా వర్షం పడిందని కొంతమంది శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. కారణం ఏదైనప్పటికీ మానవుడు చేస్తున్న ఎన్నో తప్పిదాల వల్లే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తున్నాయి అన్నది నిజం. ఇలాంటి అసాధారణమైన సంఘటనలే ప్రకృతి నుంచి వస్తున్న హెచ్చరికగా భావించి ఇక నుంచైనా ప్రకృతికి మనం ఎటువంటి కీడు చేయకుండా ఉంటే చాలు. ఈ రోజుకి ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.